I know what's on your mind.
annacanteen దీనిని common man point of వ్యూలో, గవర్నమెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూద్దాం. దీనివల్ల ఎంతో మంది బెనిఫిట్ పొందుతున్నారు. కేవలం 5 రూపాయలకే మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నానికి భోజనం, రాత్రికి భోజనం దొరుకుతుంది. అంటే కేవలం 15 రూపాయలతో రోజు మొత్తం గడిపవచ్చు అన్నమాట. కానీ దీనిలో ఉండే సమస్యలని ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా చూద్దాం. ఇంట్లో ఐదుగురు సభ్యులు ఉండే మధ్యతరగతి కుటుంబానికి ఒక పూట వండడానికి అయ్యే ఖర్చు అంటే అన్నం, చారు, కూర యావరేజ్గా ఒక 100 రూపాయలు పడుతుంది. అంటే ఒక వ్యక్తికి 20 రూపాయలు ఖర్చు అవుతుంది అన్నమాట. అదే అన్నా క్యాంటీన్లో 5 రూపాయలకే భోజనం. కానీ అదే భోజనం ఏదైనా సాధారణ హోటల్లో కూడాను 50 రూపాయల నుంచి 200 వరకు కూడా అవ్వచ్చు. కానీ మనకు ప్రభుత్వం 5 రూపాయలకి భోజనం ఇస్తుంది కదా, దానివల్ల మనకే లాభం కదా అని మనం అనుకోవచ్చు. కానీ ప్రభుత్వానికి జరిగే నష్టం ఏంటో మనం ఒకసారి చూద్దాం. ఒక వ్యక్తి మీద భోజనానికి ఖర్చు 50 రూపాయలు వేసుకుంటే food, staff, maintenance, additional expenses అన్నీ కలుపుకోగా అలాంటి వ్యక్తులు యావరేజ్గా ఒక 100 మంది వేసుకున్న రాష్ట్రం మొత్తం మీద 100కు పైగా అన్న క్యాంటీన్లు ఉన్నాయి అనుకున్న ప్రభుత్వానికి ఒక్క పూటకు అయ్యే ఖర్చు ఎంతో చూద్దాం. అంటే 100 into 100 into 50 equals to 5 lakh rupees. అంటే మూడు పూటలకు అనగా ఒక రోజుకి 15 లక్షల రూపాయలు. అదే నెలకి 4 కోట్ల 50 లక్షల రూపాయలు అవుతుంది. అదే ఒక సంవత్సరానికి 54 కోట్ల 75 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే 100 రూపాయలు విలువ చేసే వస్తువును 50 రూపాయలకు అమ్మినా ప్రభుత్వానికి పెద్దగా ఇబ్బంది ఉండకపోవచ్చు. అలా అని చెప్పి మరీ 10 రూపాయలకి ఇవ్వడం వల్ల ప్రభుత్వానికి ఇది మరింత భారం అవుతుంది. మీ ఉద్దేశం ప్రకారం అన్న క్యాంటీన్లో భోజనం ధర ఎంత పెడితే బాగుంటుందో మీరే చెప్పండి.